అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. ప్రభుత్వం ఫామ్ అయిన కాడ నుండి ఇది రెండవసారి ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల యొక్క బదిలీలు ఎక్కువ సంఖ్యలో జరగడం. దాదాపు 6 ఐఏఎస్లు 23 మంది ఐపీఎస్లను బదిలీ చేయడం జరిగింది. కొందరు ఒక ప్లేస్ ఇంకో ప్లేస్ కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందులో మేజర్ గా మనం చూసినట్లయితే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అటువంటి సివి ఆనంద్ గారిని ఒక హోం శాఖ సెక్రటరీగా అతన్ని అపాయింట్ చేస్తూ ఒక సిపి పొజిషన్ ని సజ్జనార్ గారిని ఫుల్ఫిల్ చేయడం జరిగింది. సజ్జనార్ గారికి హైదరాబాద్ కమిషనర్ గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఇంటెలిజెన్స్ డీజీగా విజయ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. ఆర్టీసీ ఎండీగా నాగిరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జా గారిని ట్రాన్స్ఫర్ చేస్తూ ఆ ప్లేస్ లో హరిత గారిని కలెక్టర్ గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. దీంతో పాటు ప్రజెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి హెడ్ అయినటువంటి డీజీపీ ప్లేస్ లో కూడా డీజీపీ గారు కూడా చేంజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ డీజీపీ శివధర్ రెడ్డి గారిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి చూడాలండి. సో శివధర్ రెడ్డి ఉన్నారు. ఈ శివధర్ రెడ్డి ఎవరికి రిపోర్ట్ చేసుకోవాలి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు? సో పోలీస్ డిపార్ట్మెంట్ లో జరుగుతున్న ఏ ఇష్యూ జరిగినా కూడా పోలీసు వాళ్ళందరికీ కూడా హెడ్ బాస్ డీజీపీ గారు. డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకుంటా ఉంటారు. డీజీపీ గారు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పంటే ఎవరిని అడగాలి? Home minister. Entire department మొత్తానికి కూడా హెడ్ ఎవరు? హోమ్ మినిస్టర్ పొలిటికల్ గా. మరి హోమ్ మినిస్టర్ కి హెడ్ ఎవరు? సీఎం. మన ఇప్పుడు శివధర్ రెడ్డి గారు ఎవరు చేయాలి రిపోర్టింగ్ అనేది? హోమ్ మినిస్టర్ చేయాలి. మన హోమ్ మినిస్టర్ ఎవరు? రేవంత్ రెడ్డి. మన రేవంత్ రెడ్డి గారు ఎవరికి రిపోర్ట్ చేయాలి? సీఎం చేయాలి. మన సీఎం ఎవరు? Revanth Reddy. DGP Shivadhar Reddy, home minister Revanth Reddy, CM Revanth Reddy. Political గా ఈ యొక్క పోలీస్ పవర్ మొత్తం మీ చేతిలో ఉన్నట్టుగా ఇక్కడ మరి హోమ్ మినిస్టరు మీ చేతిలో పెట్టుకొని, సీఎం పొజిషన్ మీ చేతిలో పెట్టుకొని, డీజీపీ మీ వాళ్ళని పెట్టుకుంటే ఈ పోలీస్ వాళ్ళందరూ కూడా ఏమనుకోవాలి? ఈ ప్రజలందరూ కూడా ఏ విధంగా దీన్ని భావించాలని చూస్తా ఉన్నారు? ఒక పర్టికులర్ కులం గురించి నేను చెప్పాలని చెప్పి చెప్పట్లేదు, ఇక్కడ రియాలిటీ చెప్తా ఉన్నా. ఇప్పుడు ఏ జరిగినా కూడా వీళ్ళ ముగ్గురు మేజర్ పార్ట్ కదా, హోమ్ మినిస్టర్, సీఎం, డీజీపీ గారు ముగ్గురు మీరే అయ్యారు. ఆ 3 పొజిషన్లో 2 పొజిషన్లు మీరే యాక్ట్ చేస్తా ఉన్నారు, ఒక పొజిషన్ మీ వాళ్ళకే ఇచ్చారు. ప్రజలు కొంచెం ఇది ఆలోచించాలి నిజంగా. ఇది మాత్రం నాకు మాత్రం కరెక్ట్ అనిపించట్లే. సో మీ ఒపీనియన్ కూడా ఒకసారి కామెంట్ చేయండి.